ఇప్పుడు ఏపీ విషయానికి వస్తే ఏపీలో కృష్ణా జిల్లాలో ఓ బీటెక్ కళాశాలలో నిన్న దారుణాతి దారుణంగా బాత్రూంలో వాష్రూమ్లలో సీక్రెట్ కెమెరాలు. ఏంటి సార్ అసలు ఏం చెప్తారు దీని మీద?
లేదండి, ఆల్రెడీ కొల్లు రవీంద్ర గారు వెళ్ళారు, మీట్లకు టేకప్ చేశారు. కానీ ఒకటి మొట్టమొదటిగా ఇప్పుడు పోలీసులు చెప్పింది ఏంటంటే ఎక్కడ సీక్రెట్ కెమెరాలు లేవు, మొత్తం అంతా వెరిఫై చేశాము. కానీ అక్కడ ఇద్దరు ప్రేమికుల మధ్యన ఈ ట్రయాంగిల్ లవ్ స్టోరీయో లేకపోతే చతుర్ముఖ లవ్ స్టోరీ ఈ గొడవలు బయటకు వచ్చిందని వార్తలు వాళ్ళు కంప్లీట్గా వచ్చినాయి. ఏదేమైనా అక్కడ మహిళల రక్షణ, విద్యార్థుల రక్షణ మొట్టమొదటిగా తీసుకోవాలని, మరింత అక్కడ మహిళా సూపర్వైజర్లు అంటే ఇది జరగలేదని చెప్తున్నారు పోలీసులు. కానీ వేరే వాళ్ళు దాన్ని చిత్రీకరించి దాన్ని బయట పెట్టడం వల్ల ఇష్యూ వచ్చిందని ఇలాంటి ముందు టిప్ ఆఫ్ the iceberg కింద తీసుకున్న మిగతా అన్ని చోట్ల పకడ్బందీ ఏర్పాట్లు చేసుకోవాల్సిన అవసరం ఉందని మనం చేస్తున్నాం.
ఓకే. ఇప్పుడు ఏపీలో జగన్ను రాజ్యసభ సభ్యులు జగన్ను వదిలి టీడీపీలోకి కానీ లేకపోతే బీజేపీలోకి వెళ్ళే అవకాశం ఉందంటారా? ఆర్ కృష్ణయ్య కానీ లేకపోతే పిల్లి సుభాష్ కానీ.
ఇప్పుడు మ్యాన్ పిక్ అని భయంకరమైన కుంభకోణం జరిగిందని చెప్తున్నారు. ప్రపంచం మొత్తమే భూతత్వం ఎతికినా కనపడిన చిన్న బుల్లి ద్వీపం అంతా కలిపి హైదరాబాద్లో పావు కాడు కాదు, 10వ వంతు కూడా ఉండదు పాపులేషన్. ఆ ద్వీపానికి వేలాది కిలోమీటర్లు, వందలాది కిలోమీటర్ల సముద్ర తీరాన్ని అప్పచెప్పేశారు విదేశీయులు 51% పెట్టుకుని. ఆ దేశాన్ని వందల మంది పాలకులు పరిపాలించి చేయలేని పని ఆ రోజు చేశారు. అంత దుర్మార్గం అని అన్నీ వచ్చింది. అందులో అరెస్ట్ అయ్యి జైల్లో ఉన్నారు. ఆ వ్యక్తిని లోకేష్ గారు, గవర్నర్ లోకేష్ గారు రెడ్ కార్పెట్తో ఆహ్వానిస్తున్నారని వార్తలు వచ్చినాయి. How far it is I don't know.
okay. Okay.
ముందే ఒప్పందం అయిపోయింది అన్ని విధాలుగా. ఇంకా అన్ని విధాలని మేము అర్థం చేసుకుంటాం. ఆయనకి బీద మస్తాన్ రావు గారికి మళ్ళీ రాజ్యసభకు ఇస్తారు, లేదా ఇంకోటని ఇస్తారు, ఎమ్మెల్సీ ఇచ్చే
అవును. వెంకటరమణారావు, మోపిదేవి.
మోపిదేవి గారికి అని అంటున్నారు. How far it is to I don't know. కానీ ఆ పార్టీ ఆలోచించుకోవాలి. ఆయన వ్యక్తిగతంగా పక్కన పెడదాం, మంచి అయినా అనేది పక్కన పెట్టేయండి. కానీ విలువెల్లైన రాజకీయాలకు తెరలేపుతున్నారు. అనగాని సత్యప్రసాద్ గారు అక్కడ నిలబడి పోరాడారు. మోపిదేవి గారు వెళ్ళటానికి వ్యాలిడ్ రీజన్ ఉందండి. ఏంటంటే వాళ్ళ అబ్బాయికి కానీ ఆయనకి కానీ అక్కడ లోకల్గా స్థానం లేదు, నేను ప్రజలతో ఉండే మనిషిని. It's valid point as sincere politician is concern. కానీ సత్యప్రసాద్ గారు అక్కడ తెలుగుదేశంలో 3 సార్లు నిలబడి పోరాడి వేదనలు బాధలు ఎదుర్కొని నిలబడిన మనిషి ఇవాళ అనగాని సత్యప్రసాద్. వారిని కన్సల్ట్ చేశారు, అదే డిఫరెంట్ ఇష్యూ. వాళ్ళు చెప్పొచ్చు మంచిదే రావచ్చని. కానీ పిల్లి సుభాష్ చంద్రబోస్ గారు అబ్బాయికి ఇచ్చారు, వీళ్ళకి ఇవ్వలేదని. ఆయన మాత్రం కొంచెం నిజాయితీపరమైన రాజకీయవేత్తగా భావిస్తున్నాను. అలాంటి వాళ్ళు వెళ్ళకపోవచ్చు అని భావిస్తున్నాను. బోస్ గారు లాంటి వాడు సహోదయుడు, మంచివాడు. అలానే రాజకీయాలు అలా వీళ్ళు డొక్క గారు ఉన్నారు, మంచివాడు, అటు ఇటు వెళ్ళి వచ్చారు పడక, డిస్పైట్ that. కానీ ఇది దెబ్బ అండి. జగన్మోహన్ రెడ్డి గారు 11 ఉన్నాయి కాబట్టి ఢిల్లీలో పరిస్థితి ఉంది.
అవునవును. అవును.
అందువల్ల ఇంకో 5-6 కూడా బీజేపీ ఇప్పుడు ఎక్కడికి వెళ్తారు? బీజేపీకి వెళ్ళాలి. బీజేపీ వాళ్ళు లాగుతున్నారు, 8 మంది తీసుకొచ్చేసేయండి. ఇప్పుడు అంటే ఇప్పుడు 11లో 9 మంది అయింది. 9 మందిలో 2/3 ఆరుగురు వెళ్ళిపోతే సరిపోద్ది. ఇప్పుడు మీకు అర్థమైంది కదా, ఆరుగురు ఎంపీలు కనుక ఇంకొక పార్టీ జంప్ లాగేయవచ్చు. ఇదో పెద్ద కుట్రగా ఉత్తర భారతీయ జనతా పార్టీ హస్తం ఎంత ఉందో చేసి కూడా ఆలోచించాలి. ఇంతకుముందు ఐదుగురు పార్లమెంట్ సభ్యులు ఉన్నారు రాజ్యసభ తెలుగుదేశానికి. టీజీ వెంకటేష్ గారు, సీఎం రమేష్ గారు, సుజనా చౌదరి గారు, గరికపాటి మోహన్ రావు గారు. నలుగురు జంపు, ఒక్క ఆయన ఉన్నాడు కనకమేడల. ఎందుకని ఆయన ఆస్తులు కానీ లేకపోతే వ్యాపారాలు కానీ లేని నిక్కచ్చిగా నిలబడిన మనిషి కనకమేడల రవీంద్ర కుమార్ గారు. మిగతా అందరూ ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు ఎవరికి ఇచ్చారు సీట్లు? వ్యాపార వ్యవస్థలు 100 కోట్లు ఉన్న వాళ్ళకి, 50 కోట్లు 70 కోట్లు ఇచ్చే వాళ్ళకి చాలామందికి. వాళ్ళు వచ్చారు, సీజన్ పొలిటీషియన్స్ వెళ్ళిపోతారు. ఒక నిజాయితీ పరుడికి నిక్కచ్చిగా నమ్మిన వాళ్ళకి ఇది ఎన్టీ రామారావు గారు ఇచ్చారు తెలుసా మీకు? అందులో కొంతమంది వెళ్ళిపోయి ఉండొచ్చు, మెంటే పద్మనాభం గారికి, అలాగే ప్రొఫెసర్ సి లక్ష్మణ్ గారు, ఎంతమంది అండి గొప్ప వాళ్ళకి, డాక్టర్ యలమంచి శివాజీ గారికి. ఒక నిజాయితీ పరులకు అర్ధ రూపాయి లేకుండా నిజాయితీ పరులు గౌరవించింది ఎన్టీఆర్ గారు. కాంగ్రెస్ పార్టీ కూడా ఆఖరిలో రాపోల ఆనందభాస్కర్ గారికి, పాల్వాయి గోవర్ధన్ రెడ్డి గారు రూపాయి తీసుకోకుండా ఇచ్చారు.
అవును అవును.
గోవర్ధన్ రెడ్డి గారు దాంట్లో ఉన్నారు, కానీ ఈయన వెళ్ళిపోయారు, తప్పు కదని పదవి అనిపించేసి వెళ్ళిపోయారు. అదే వాళ్ళ వ్యక్తిగతం. కానీ ఆంధ్రప్రదేశ్లో మాత్రం ఇవాళ తెలుగుదేశం పార్టీ ఏదా నువ్వు నేర్పిన విద్య నీరజాక్ష అని ప్లేట్ ఆయన మీద తిరగేసి ఉండొచ్చు. కానీ కాంగ్రెస్ ఎంపీలు వైకాపాలోకి వెళ్ళా, బీజేపీ వాళ్ళు లాక్కున్నారు. ఆ దుర్మార్గం మీద పోరాడటం మానేసి వాళ్ళు ఆదాని గారి పార్టీతో కుమ్ముక్కైపోయారు. జగన్ గారు ఇంతకు ముందే కుమ్ముక్కే ఉన్నారు, కళ్యాణ్ గారు అటే ఉన్నారు. రాష్ట్రం పరిస్థితి అది ఆలోచిద్దాం.